Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో రొయ్యలతో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే నేను చెప్పిన ప్రాసెస్లో తయారు చేయండి. పచ్చడి 3 నుంచి 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఒక 1 కేజీ రొయ్యలను తీసుకున్నాను. అవి పొట్టు తీసేసాక ఒక హాఫ్ కేజీ రొయ్యల వరకు క్వాంటిటీ వస్తుంది. అయితే ఈ రొయ్యలని వాష్ చేసుకునేటప్పుడు పసుపు, ఉప్పు వేసుకుని బాగా ఒక 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుంటే దానికి ఉన్న బ్యాడ్ స్మెల్ అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని ఒక కడాయి తీసుకుని డైరెక్ట్గా రొయ్యల్ని అందులో వేసి ఇలా పెట్టేయండి. సో కొంచెం సేపటికి ఇలా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలా వాటర్ రిలీజ్ అవుతూ రిలీజ్ అవుతూ కొంచెం సేపటికి ఇలా వాటర్ కొంచెం ఎక్కువగా రిలీజ్ అయ్యి అవి బాగా బాయిల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మీరు రొయ్యల్ని సపరేట్ చేసేసుకోండి ఆ వాటర్ నుంచి. ఎందుకంటే ఆ వాటర్లో ఎక్స్ట్రాగా ఉన్న నీచు స్మెల్ అవన్నీ కూడా ఆ వాటర్లోనే ఉండిపోతాయి. రొయ్యలు బాగా కుక్ అయ్యి ఇలా మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా రొయ్యల్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక కడాయి తీసుకుని అందులో 2 ఇంచుల దాల్చిన చెక్కని, ఒక 3 ఇలాచీని, ఇంకా 6 లవంగాల వరకు యాడ్ చేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ధనియాలను యాడ్ చేస్తున్నాను. తర్వాత మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు ఎక్కువగా యాడ్ చేయకండి. ఇంకా జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఒక మిక్స్ చేస్తూ ఉండకపోతే కనుక ఆవాలు త్వరగా మాడిపోవడం ఇలా అవుతూ ఉంటాయి. మీకు ఫ్రై చేసేటప్పుడే ఒక మంచి స్మెల్ అనేది వీటి నుంచి వస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక మంచి మెత్తగా మసాలా పౌడర్ని గ్రైండ్ చేసుకుని ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని 250 ml groundnut oil వేరుశనగ నూనెని యాడ్ చేశాను. కేవలం వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. సో అప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇలా యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, రొయ్యలు అనేవి ఈ కలర్లోకి రావాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక 60 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అంటే స్పూన్స్ క్వాంటిటీ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేయండి. కావాలి అంటే మీరు కొద్దిగా ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టి మీరు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం వేసిన గ్రౌండ్ నట్ ఆయిల్ వల్ల ఇది పొంగే ప్రమాదం ఉంది కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది ఫ్రై చేసేటప్పుడు, దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇది మెల్లగా కలర్ చేంజ్ అవుతుంది. సో దీన్ని మనం ఎలా టెస్ట్ చేసుకోవాలి అంటే, ఇలా కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీ ఉంది కదా, దీన్ని టచ్ చేసి చూస్తే మనకి మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా అలా అనిపించాలి. అలా అనిపించాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేడి మీదగానే 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒక అరకప్పు వరకు కారం యాడ్ చేసుకోండి. అంటే ఒక 50 గ్రామ్స్ వరకు కారం యాడ్ చేసాము. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కారం తక్కువగా తింటే కనుక ఒక 2 స్పూన్ల మసాలా పౌడర్ని పక్కకు పెట్టుకుని మిగతా పౌడర్ మొత్తం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. సో ఈ మసాలాలు ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల ఆ రొయ్యలకి బాగా పట్టుకుంటుంది అనమాట. సో ఇలా బాగా ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేశాక వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. చూడండి, బాగా మిక్స్ అయింది కదా. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనము ఒక అర డజన్ వరకు నిమ్మకాయలను తీసుకొని వాటి నుంచి రసం తీసుకోవాలి. అంటే సుమారుగా ఈ రసం వచ్చేసి ఒక 75 ml వరకు రసంని ఇక్కడ నేను యాడ్ చేశాను. ఈ రసం అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ రసాన్ని యాడ్ చేయాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఏ స్టేజ్లో సాల్ట్ కానీ లేదా ఆయిల్ కానీ ఇంకా పడుతుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డేకి చూస్తే ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యి కనపడుతుంది. సో బాగా ఒక మంచి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. సో ఈ పచ్చడిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడైనా స్పైసీగా తినాలన్నప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ రొయ్యల పచ్చడిని మనం వేయించుకునేటప్పుడు కొన్ని కొన్ని నేను చెప్పిన టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ చేయండి. తప్పకుండా ఒక మంచి టేస్ట్తో ఈ రొయ్యల పచ్చడిని తయారు చేసుకోవచ్చు. అయితే ఈ పచ్చడి తయారు చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా వాటర్ తగలకుండా చాలా జాగ్రత్తగా తయారు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.